హాయ్ అండి, welcome to Havishavlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మనందరికీ ఎంతో ఇష్టమైన కార్తీక మాసం అయితే మొదలైపోయింది కదా. ఈ సంవత్సరం అయితే కార్తీక మాసం అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు అయితే ఉంటుంది. ఈ కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేస్తే ఆ బోలాశంకరుడి ఆశీస్సులు మన మీద ఎల్లప్పుడూ ఉంటాయి అని మనందరి నమ్మకం కదా. మరి దీపారాధన ఎప్పుడు చేసుకోవాలి, నెల మొత్తం కూడా చేసుకోవాలని చాలామందికి సందేహాలు ఉంటాయి కదా. మీకు వీలుని బట్టి చేసుకోవచ్చు, నెల మొత్తం కూడా చేసుకోవచ్చు. లేదు అని అంటే కార్తీక సోమవారాలు, కార్తీక ఏకాదశులు, కార్తీక పౌర్ణమి నాడు కూడా దీపారాధన చేసుకుంటే చాలా చాలా విశిష్ట ఫలితాలు అయితే ఉంటాయి. మరి గుళ్ళో దీపారాధన చేసుకోవాలి అంటే పూజకి ఏ ఏ సామాగ్రి కావాలి, ఏమేమి తీసుకొని వెళ్ళాలి గుడికి అని మీ అందరికీ సందేహం ఉంటుంది కదా. నేను ఎలా సర్దుకుంటాను అనేది మీకు ఈరోజు చూపిస్తాను. నాలాగా మీరు కనుక సర్దుకుంటే మీకు చాలా ఈజీ అవుతుంది. ఏ ఒక్కటి కూడా మర్చిపోకుండా అన్నీ చక్కగా గుడికి తీసుకువెళ్ళి హాయిగా పూజ చేసుకొని అయితే వచ్చేస్తారు. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఫోర్ పార్టీషన్స్ ఉన్న బాక్స్ని అయితే తీసుకోండి. ఇలాంటి బాక్సెస్ ఇప్పుడు మనకి ఏ జనరల్ స్టోర్కి వెళ్ళి అడిగినా కూడా ఇస్తారు. ఇది జస్ట్ ఫార్టీ రూపీస్కే వస్తుంది మనకి. ఇక్కడ నేను తీసుకున్న బాక్స్కి దేనికి దానికి కూడా క్లోజ్ చేసుకునే సిస్టమ్ ఉంది కాబట్టి మనం పసుపు తీసుకున్నప్పుడు పసుపు మాత్రమే మంచిగా ఓపెన్ అవుతుంది, మిగిలినవి ఏవి కూడా లీక్ అవ్వడానికి ఛాన్స్ ఉండదు. ఇలా మంచిగా మీరు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో గంధం, ఒక దాంట్లో విభూతి అయితే పెట్టుకొని మంచిగా సెట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా సిక్స్ పార్టీషన్స్ ఉన్న బాక్స్ని అయితే తీసుకోండి. ఇందులో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోండి. ఇవి కూడా అంతే అండి, దేనికి దానికి ఓపెనింగ్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఏ ఒక్కటి కూడా లీక్ అవ్వడానికి ఛాన్సే ఉండదు. దీపారాధనకు ముందు మనం ముగ్గు అయితే పెట్టుకుంటాం కదా, దానికోసమని ముగ్గు పిండిని అయితే ఇక్కడ ఒక బాక్స్లో పెట్టుకుంటున్నాను. ముగ్గు పెట్టుకోవడానికి బియ్య పిండిని మాత్రమే యూస్ చేయండి, రాళ్ళ ముగ్గు పిండిని అయితే యూస్ చేయకూడదు. ఇంకో పార్టీషన్లోకి తాంబూలం పెట్టుకునేటప్పుడు మనం పసుపు కొమ్ములు, ఒక్కలు, ఖర్జూరం అయితే పెట్టుకుంటాం కదా, వాటన్నిటిని కూడా ఒక దాంట్లో పెట్టుకోండి. మరో దాంట్లో నిలువొత్తుల్ని, గుండొత్తుల్ని అయితే ఇలా చక్కగా వేసేసుకోండి. ఈ బాక్స్లోనే నేను కర్పూరం బిళ్ళల్ని కూడా వేసుకుంటున్నాను. కర్పూరం బిళ్ళలు మరీ ఎక్కువగా తీసుకెళ్ళకండి, అవి ఎక్కువ రోజులు ఉంటే ఆవిరైపోయే ఛాన్సెస్ ఉంటాయి. నేను దీపారాధన చేసే ముందు ప్రమిదల కింద అయితే తమలపాకు మీద నవధాన్యాలు లేదంటే బియ్యం వేసి చేసుకుంటాను. అందుకోసమని ఒక చిన్న బాక్స్లో నవధాన్యాన్ని సెట్ చేసుకున్నా, మరో బాక్స్లో బియ్యము, ఇంకో బాక్స్లో అక్షంతల్ని కూడా మనం పూజలో వాడతాం కాబట్టి అక్షంతల్ని కూడా ఇంకో బాక్స్లో వేసేసుకున్నాను. ఈ అక్షంతల బాక్స్లోనే నేను వన్ రూపీ కాయిన్స్ని అయితే పెట్టుకుంటున్నాను. మనం వాయనం పెట్టేటప్పుడైతే వీటిని యూస్ చేస్తుంటాం కాబట్టి అవి కూడా తీసుకెళ్ళండి. ఇలా మనం దేనికి దానికి చక్కగా బాక్సుల్లో సెట్ చేసి పెట్టుకుంటే అరే ఇది మర్చిపోయామా అది మర్చిపోయామా అనే హడావుడి లేకుండా పూజ రోజు చక్కగా ప్రశాంతంగా దేవుని సన్నిధిలో హాయిగా పూజ అయితే చేసుకోవచ్చు. నేనైతే చక్కగా ఇలా తీసుకువెళ్తాను. చూడండి, రెండు బాక్సులు కూడా ఎంత చక్కగా రెడీ అయిపోయాయో. రెండు బాక్సుల్లోనే మనము పూజకు కావాల్సిన సగం ఐటమ్స్ని అయితే సెట్ చేసి పెట్టుకోవచ్చు.
దీపారాధన చేయాలి అంటే ప్రమిదలు ఖచ్చితంగా ఉండాలి కదా. ఈ ప్రమిదలు కూడా తీసుకెళ్ళండి. మీరు ప్రమిదల్లో చేయాలి అనుకుంటే ప్రమిదలు తీసుకోండి. లేదండి మేము బియ్యపిండితో చేసిన వాటిలోనే చేసుకుంటాము అని అనుకుంటే వాటిని కూడా క్యారీ చేయండి. ఇక్కడ నేను బియ్యపిండితో చేసుకుంటాను, ఉసిరి దీపాలు పెట్టుకుంటాను, ప్రమిదల్లో కూడా పెట్టుకుంటాను కాబట్టి ఈ మూడింటిని అయితే నేను క్యారీ చేస్తున్నాను. ఉసిరి దీపం పెట్టాలి అనుకున్న వాళ్ళు పెద్ద సైజులో ఉన్న ఉసిరికాయలను అయితే తీసుకోండి. ఇలా పెద్ద సైజులో ఉన్న ఉసిరికాయల్ని తీసుకోవడం వల్ల ఒత్తి మంచిగా ఆగి దీపం అయితే చాలా మంచిగా వెలుగుతుంది. మనం ప్రమిదల్ని పెట్టుకునే ముందు తమలపాకునైతే కింద పెట్టి వాటి మీద అయితే ప్రమిదల్ని పెట్టి దీపారాధన చేస్తుంటాం కదా, అందుకోసమని తమలపాకునైతే తీసుకెళ్ళండి. పూజలో మనం పూలను పెట్టుకుంటాం కాబట్టి పూలను తీసుకోండి. శివయ్యకి ఇష్టమైన జిల్లేడు పువ్వు, బిల్వ పత్రాలు దొరికితే కనుక వాటిని కూడా ఖచ్చితంగా తీసుకొని వెళ్ళడానికి ట్రై చేయండి. ఆ తర్వాత దీపారాధన చేసుకోవడానికి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ తీసుకోండి. ఏది తీసుకున్నా కూడా శ్రేష్టమే అండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నట్టుగా ముందు రోజు నైటే ఈ ఒత్తులన్నిటినీ కూడా ఆవు నెయ్యిలో నానపెట్టేసుకొని ఉంటే నెక్స్ట్ డేకి అవి చక్కగా వెలుగుతాయి. అప్పటికప్పుడు ఆవు నెయ్యి వేస్తే అంత బాగా వెలగవు. సో మీరు టైం ఉంటే కనుక ఖచ్చితంగా ముందు రోజే వీటిని నానబెట్టేసుకొని దీపారాధన చేసుకోవడానికైతే ట్రై చేయండి. ఆ తర్వాత వాయనంలోకి మనం పసుపు, కుంకుమ, సోమ్ ప్యాకెట్ కూడా ఇస్తాం కాబట్టి అవి కూడా చక్కగా ప్యాక్ చేసి ఇలా పెట్టేసుకోండి. నేను ఇక్కడ నైవేద్యం పెట్టడానికని బనానాస్ అయితే తీసుకెళ్తున్నాను. మీరు కావాలి అని అంటే చిన్న బెల్లం ముక్క కానీ, పటిక బెల్లము, డ్రై ఫ్రూట్స్, పంచదార, ఇంకా మీరు ఏదైనా చేసుకొని కూడా తీసుకొని వెళ్ళొచ్చు. అగరబత్తులు కూడా ఇలా చక్కగా కవర్ ఉన్న వాటిని అయితే తీసుకోండి. లేదు అని అంటే అవి తడిచిపోతాయి మనం బయటికి తీసినప్పుడు. దీపారాధన చేసుకోవడానికి అగ్గిపెట్టె ఉండాలి కాబట్టి అగ్గిపెట్టెను కూడా తీసుకొని వెళ్ళండి. పూజ చేసుకునేటప్పుడు చేతులు తుడుచుకోవడానికి ఒక నాప్కిన్ని కూడా పెట్టుకోండి.
మనం ఏ పూజ చేసినా కూడా నేల మీద కూర్చొని పూజ చేసుకోకూడదు అంటారు కదా, అందుకోసమని నేనైతే ఇక్కడ ఒక పేపర్ తీసుకొని వెళ్తున్నాను. మీరు కావాలి అని అంటే ఒక క్లాత్ అయినా తీసుకొని వెళ్ళి దాన్ని మంచిగా పెట్టుకొని దాని మీద కూర్చొని పూజ చేసుకోండి.
దీపారాధన పూర్తయిపోయాక హారతి ఇవ్వడం కోసం గంట, హారతి స్టాండ్ని కూడా పెట్టుకోండి. ఆచమనం చేసుకోవడానికి ఒక చిన్న గ్లాస్ని అయితే తీసుకెళ్తున్నాను. మీ దగ్గర చిన్న చెమ్ము ఉంటే చెమ్ము అయినా తీసుకొని వెళ్ళొచ్చు. ఇంట్లో అభిషేకం చేసుకోవడానికి మీ దగ్గర గనక ఇలా శివలింగం, నంది విగ్రహాలు ఉంటే గనక ఇలా వీటిని కూడా ఏర్పాటు చేసుకొని కార్తీక మాసం అంతా ఆ శివయ్యకు అభిషేకం కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు. గుళ్ళో దీపం పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా చిన్న బాటిల్లో నీళ్లు తీసుకొని వెళ్ళండి. ఎందుకు అనంటే మనం దీపం పెట్టుకునే ప్లేస్లో అందరూ తొక్కి ఉంటారు కదా, ఒకసారి నీళ్ళతో మంచిగా ఆ ప్లేస్ని అయితే శుద్ధి చేసుకుంటే మంచిది. నేను చూపించిన పూజా సామాగ్రిని అంతా కూడా ఈ బాస్కెట్లో అయితే సర్ది పెట్టుకుంటాను నేను. ఈ బాస్కెట్కి పైన లిడ్తో పాటు పట్టుకోవడానికి హ్యాండిల్ కూడా వచ్చింది. సో మన ఐటమ్స్ అన్నీ లోపల సేఫ్గా ఉంటాయి, మనం క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది హ్యాండిల్ ఉండడం వల్ల. ఇలాంటి బాస్కెట్స్ అయితే ఇప్పుడు జనరల్ స్టోర్స్లో ఈజీగా దొరుకుతున్నాయి. మీకు ఏ సైజ్ కావాలి అంటే ఆ సైజ్ తీసుకోండి, ఇందులో కూడా సైజెస్ ఉంటాయి. లేదండి మా దగ్గర ఇలాంటి బాస్కెట్ లేదు, మేము మా హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టుకుంటాము, లేదు అంటే చిన్న సంచిలో పెట్టుకుంటాము అని అంటే అలా అయినా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం.
నేనైతే నా పూజా సామాగ్రిని అన్నీ కూడా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నట్టుగా ఒక్కొక్కటిగా నీట్గా అరేంజ్ చేసుకుంటాను. ఇలా అన్ని పూజా సామాగ్రిని కూడా ఒకటే బాస్కెట్లో సర్దుకుంటే ఏది మర్చిపోము, మర్చిపోయినా కూడా మనకు వెంటనే గుర్తొచ్చేస్తాయి. ఇలా సర్దుకుంటే మనకి సేఫ్గా ఉంటాయి, అస్సలు లీక్ అవ్వవు, చాలా జాగ్రత్తగా పెట్టుకోవచ్చు. పూజ అంతా పూర్తయిపోయాక కొబ్బరికాయను కొడతాం కదా, అందుకోసమని ఒక కొబ్బరికాయను కూడా తీసుకొని వెళ్ళండి. నా దగ్గర టైంకి కొబ్బరికాయ లేక మీకైతే చూపించలేదు. బియ్యపిండి ప్రమిదలు చేసుకోవడానికి బియ్యపిండిని కూడా కలుపుకొని తీసుకెళ్తాను. అది అప్పటికప్పుడు కలుపుకోవచ్చు అనేసి నేనైతే ఇక్కడ చూపించలేదు. మీరు అలా పెట్టుకోవాలి అనుకుంటే దాన్ని కూడా తీసుకొని వెళ్ళండి. ఇక్కడ నేను చూపించిన అన్ని పూజ సామాగ్రిని కూడా ఇలా ఒకే బాస్కెట్లో నీట్గా సర్దుకోవచ్చు. ఇలా మీరు ముందు రోజు నైటే ప్యాక్ చేసుకొని పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి మనకు హడావిడి లేకుండా డైరెక్ట్గా ఈ బాస్కెట్ క్యారీ చేస్తే సరిపోతుంది, ఏ టెన్షన్ ఉండదు. ఇలా ప్యాక్ చేసుకోవడం మీకు నచ్చితే మీరు కూడా ఇలా ప్యాక్ చేసుకోండి, చాలా టైం సేవ్ అవుతుంది మనకి. ఇంత టైం స్పెండ్ చేయడం ఎందుకు, నేను గుడి దగ్గరికి వెళ్ళి అక్కడే అన్నీ తీసుకుంటాను అని అనుకుంటే తీసుకోండి. కానీ అక్కడ చాలా రేట్లు ఉంటాయి కాబట్టి మన ఇంట్లోనే మనం అన్నీ మనకు కావాల్సినవి నీట్గా ఇలా సర్దుకొని తీసుకెళ్తే మనకి ఏ టెన్షన్ ఉండదు. పూజ కూడా చాలా పీస్ఫుల్గా అవుతుంది. ఉసిరికాయలు, బియ్యపిండి ప్రమిదలు, పూలు, తాంబూలం అయితే ఎప్పటికప్పుడు మార్చుకోండి. లేదు అని అంటే అవి ఖరాబ్ అయిపోతాయి కాబట్టి వేస్ట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. వీటిని మాత్రం మీరు పూజకి వెళ్ళే ముందు రోజు సెట్ చేసుకోండి. మిగిలినవన్నీ కూడా అలాగే బాస్కెట్లో ఉంచుకుంటే ఈ నెల మొత్తం కూడా సరిగ్గా సరిపోతుంది. ఇక్కడ చూడండి, నా పూజ సామాగ్రి అంతా ఈ బాస్కెట్లోనే చక్కగా సరిపోయాయి. ఇంకా నేను పొద్దున్నే లేచి దీపారాధన చేసుకుని బాస్కెట్ పట్టుకొని గుడికి వెళ్ళిపోతే సరిపోతుంది. మీకు ఉసిరి దీపం ఎలా పెట్టాలి, బియ్యపిండి ప్రమిదలు ఎలా చేసుకోవాలి అని డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆ వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నా బాస్కెట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను పొద్దున్నే లేచి గుడికి వెళ్ళిపోతే సరిపోతుంది. ఆ భోలాశంకరుడి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you for watching.